శ్రీ గురుభ్యో నమః. రుష్యశృంగ మహర్షి కథ. పూర్వం కశ్యపుడు అనే పేరు గల గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయన కొడుకు విభాంకు విభాండకుడు బ్రహ్మచారి, ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఆయన నదిలో స్నానం చేసి వచ్చాక ఆ నది నీళ్లు తాగిన ఒక మృగానికి, అంటే జంతువుకి ఒక అబ్బాయి పుట్టాడు. పుట్టింది జంతువుకే అయినా ఆ జంతువు ఎవరో తెలుసుకుందాం. ఒకసారి చిత్రలేఖ చిత్రరేఖ అనేటువంటి అప్సరస ఇంద్రుడు సభలో నాట్యం చేస్తోంది. ఆవిడ నాట్యానికి చాలా లేళ్ళు వచ్చేశాయి. అంత చక్కటి నాట్యం ఆవిడది. పాపం అన్ని లేళ్ళు ఒకేసారి వచ్చేసరికి చిత్రరేఖ నాట్యం చేస్తూ ఆ లేళ్ల వైపు చూసింది. ఇంద్రుడికి కోపం వచ్చి చిత్రరేఖని మృగం అవుగాక అని శపించాడు. పాపం చిత్రరేఖ బాధపడింది. ఎలాగో శపించేశాను, అది తిరిగి తీసుకోవడానికా కుదరదు. నీకు మనిషి రూపంలో ఒక అబ్బాయి పుడతాడు, అప్పుడు నీకు శాప విమోచనం అవుతుంది అన్నాడు ఇంద్రుడు. చిత్రరేఖే ఈ మృగం అన్నమాట. ఈ మృగానికి పుట్టాడు కాబట్టి ఈ అబ్బాయికి ఒక చిన్న కొమ్ము కూడా ఉంది. ఆ అబ్బాయి ఎవరు? రుష్యశృంగ మహర్షి. ఋష్యశృంగుడు పుట్టాక చిత్రరేఖకి శాప విమోచనం కలిగి మళ్ళీ ఇంద్రలోకానికి వెళ్ళిపోయింది. ఒకసారి విభాండకుడు ఆ అడవిలోకి వచ్చి ఋష్యశృంగుణ్ణి చూసి దివ్యదృష్టితో ఆ పిల్లవాడు తన వల్ల పుట్టిన వాడేనని తెలుసుకుని తనతో తీసుకువెళ్ళి అన్ని విద్యలు నేర్పించాడు. ఆ కాలంలో రోమపాదుడు అనే పేరుగల రాజు అంగదేశాన్ని పాలించేవాడు. అతనికి పిల్లలు లేరు. ఒకసారి తన స్నేహితుడైన దశరథ మహారాజు ఇంటికి వెళ్ళాడు. దశరథుడికి శాంత అనే ఒక కూతురు ఉంది. ఆ పిల్లను చూసి రోమపాదుడు తాను పెంచుకుంటాను ఇవ్వమని అడిగాడు. దశరథుడికి ఇంకా పిల్లలు లేరు కదా, అందుకని పెంచుకునేందుకు ఇవ్వనన్నాడు. కానీ వశిష్ఠ మహర్షి త్రికాలాలు తెలిసినవాడు కావడం వల్ల దశరథుడికి నచ్చచెప్పాడు. శాంతని రోమపాదుడికి పెంపకం ఇవ్వడం వల్ల మంచే జరుగుతుంది. దానివల్ల వాళ్ళిద్దరికీ మగపిల్లలు పుట్టే అవకాశం కూడా ఉందని చెప్పాడు. చివరికి ఆరు నెలలు దశరథ మహారాజు ఇంట్లోనూ, ఆరు నెలలు రోమపాదుని ఇంట్లోనూ శాంత పెరిగేటట్లుగా వశిష్ఠ మహర్షి ఒప్పందం కుదిర్చాడు. శాంతను తీసుకుని రోమపాదుడు అంగదేశానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత రోమపాదుడు పిల్లల కోసం బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. ఒక బ్రాహ్మణుడు తాను దానం తీసుకుని మళ్ళీ తన కొడుకును తీసుకువచ్చి అతనికి ఒక గోవు ఇమ్మన్నాడు. దానికి రోమపాదుడు, ఈ బ్రాహ్మణులకు ఆశ ఎక్కువ, ఎంత ఇచ్చినా చాలదు అని నిందించాడు. దానికి ఆ బ్రాహ్మణుడు తన కొడుక్కి ఒక్క గోవు ఇమ్మని అడిగితే మొత్తం బ్రాహ్మణ జాతిని అవమానించావు, కాబట్టి నీ రాజ్యంలో వర్షాలే లేకుండా పోతాయి అని శపించి తండ్రి కొడుకులిద్దరూ వెళ్ళిపోయారు. రోమపాదుడు పశ్చాత్తాపంతో మిగిలిన బ్రాహ్మణులను సంప్రదించాడు. వాళ్ళు రోమపాదుడికి ఋష్యశృంగ మహర్షి గురించి వివరించి ఆయన్ని రాజ్యంలోకి రప్పిస్తే మంచి వర్షాలు పడతాయని చెప్పారు. రోమపాదుడు కొంతమంది వేశ్యల్ని పంపి ఋష్యశృంగ మహర్షిని ఎలాగైనా రాజ్యంలోకి రప్పించమని చెప్పాడు. అందమైన ఆ వేశ్యలు ఋష్యశృంగుడి తండ్రి విభాండకుడు ఆశ్రమంలో లేని సమయం చూసి ఆశ్రమంలోనికి వెళ్ళారు. ఋష్యశృంగుడు వాళ్ళు కూడా మునికుమారులను అనుకొని వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చాడు. కొంచెం సేపు అతనితో గడిపేసి వెళ్ళిపోయారు. మర్నాడు కూడా వాళ్ళు అలాగే తండ్రి లేని సమయంలో వచ్చి వస్తున్నారు. ఋష్యశృంగుడు తపస్సు చేసుకునేందుకు వాళ్ళ ఊరు రమ్మనమని చెప్పారు. పాపం ఋష్యశృంగుడికి ఎప్పుడూ తండ్రితో అడవిలోనే ఉండటం వల్ల మగ ఆడ తేడా కూడా తెలీదు. వాళ్లతో అంగదేశం వెళ్ళాడు. ఋష్యశృంగుడు అంగదేశంలో అడుగుపెట్టగానే వానలు కురిసి చక్కగా పంటలు పండాయి. ఒకనాడు ఋష్యశృంగుడు శాంతని చూసి ఆమెను పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. శాంత దశరథుని కూతురు, తాను పెంచుకుంటున్నానని చెప్పాడు రోమపాదుడు. దశరథుణ్ణి పిలిపించి శాంత ఋష్యశృంగుల పెళ్లి ఘనంగా జరిపించాడు. రోమపాదుడు ఋష్యశృంగుడి ఆశీర్వాదంతో పిల్లల కోసం యాగం చేసి ఒక కొడుకుని పొందాడు. ఆనందంతో శాంతా ఋష్యశృంగుల్ని భక్తితో చూసుకున్నాడు. కొంతకాలం గడిచాక ఋష్యశృంగుడు శాంతతో కలిసి అయోధ్యకు వెళ్ళాడు. శాంత వస్తోందని అయోధ్యానగరం అంతా చక్కగా అలంకరించారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి అనే పేరుగల దశరథుని ముగ్గురు భార్యలు ఎదురు వచ్చి శాంతా ఋష్యశృంగుల్ని తీసుకుని వెళ్ళారు లోపలికి.
ఋష్యశృంగుడు దశరథుడికి మగపిల్లలు లేరని అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి యాగం చేయించాడు. కులగురువైన వశిష్ఠ మహర్షి సహాయంతో పుత్రకామేష్టి శాస్త్రోక్తంగా చేయించాడు ఋష్యశృంగుడు. ఆ అగ్నిహోత్రంలోంచి ఒక దివ్యపురుషుడు వచ్చి ఒక బంగారు పాత్రలో పాయసాన్నిచ్చి దశరథుణ్ణి, ఈ పాయసం నీ భార్యలకు ఇస్తే సంతానం కలుగుతుందని చెప్పాడు. పాయసాన్ని నలుగురు దశరథుడు ఆ పాయసాన్ని తన ముగ్గురు భార్యలకు ఇచ్చి పాయసాన్ని ముగ్గురు భార్యలకు తినిపించి శ్రీరామ, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులనే నలుగురు కొడుకుల్ని పొందాడు దశరథుడు. పరమ పవిత్రమైన యాగాన్ని పూర్తి చేయించి ఋష్యశృంగుడు భార్య శాంతను తీసుకుని తన తండ్రి విభాండకుడి ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఋష్యశృంగుడు ఎంత గొప్ప ఋషో తెలిసినవాడు కనుక విభాండకుడు కొడుకు తనకు చెప్పకుండా ఆశ్రమాన్ని విడిచి వెళ్ళి పెళ్లి చేసుకున్నాడని కోపగించుకోలేదు. ఋష్యశృంగుణ్ణి శాంతని ఆదరించాడు. తరువాత ఋష్యశృంగుడు ద్వాదశ వార్షిక యజ్ఞం చేశాడు. ఏమైనా ఋష్యశృంగుడు గొప్ప తపస్సంపన్నుడే కాకుండా శ్రీ మహావిష్ణువునే శ్రీరాముడిగా లోకానికి అప్పగించి రామరాజ్యాన్ని ప్రసాదించి రాక్షస బాధలతో సతమతమవుతున్న ప్రజల్ని కాపాడినటువంటి గొప్ప పుణ్యాత్ముడు. ఋష్యశృంగుడు పిల్లలు లేని వారికి యజ్ఞయాగాదులు చేయించి వాళ్లకు పిల్లలు కలిగేలా చేసి ఎన్నో రాజవంశాలు నిలబెట్టాడు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ చక్కటి వర్షాలు పడి పంటలు బాగా పండి ఆ రాజ్యం అంతా ధనధాన్యాలతో తొలతూగుతూ ఉండేది. ఆయన ఏ ఎవరి మట్టికి వాళ్లే అనుకుంటూ ఉండేవారట. ఆయన మన రాజ్యంలో కాలు పెడితే చాలు అనుకునేవాళ్ళట. తన ధార్మిక చింతనతో లోకాలను కాపాడినటువంటి ఋష్యశృంగుడు. సర్వే జనా సుఖినో భవంతు.